మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఆనియన్ ఆమ్లెట్ తినుంటారండి మీరందరూ, కానీ aakukooraaamlet తిన్నారా అండి? ఈరోజు నా వీడియోలో బ్రహ్మాండమైన aakukooraaamlet చూపించేస్తానండి. ఈ ఆమ్లెట్ ఎదుగుతున్న పిల్లలకి, చదువుకుంటున్న పిల్లలకి, మహిళలకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్కేసి ఓ లైకేసి వెళ్ళాలండోయ్. దీని రుచి ఉంటుంది చూశారు, నాలుగు కట్టుకుని ఊడు రాదంటే నమ్మండి, అంత బాగుంటుందండి. ఈ రోజుల్లో చదువుకుంటున్న పిల్లలకి, మహిళలకి ఉండే ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే రక్తహీనత అండి. కాబట్టి ఆ రక్తహీనత అనే సమస్య నుంచి బయటపడచ్చు అనమాట ఈ ఆమ్లెట్ తింటే. మీ పిల్లలు చదువులో వెనకబడకుండా ఉండాలన్నా, యాక్టివ్గా ఉండాలన్నా ఈ ఆమ్లెట్ తప్పనిసరిగా పెట్టండి. మీకు విషయం తెలుసా అండి? ఆ మధ్య కొంతమంది శాస్త్రవేత్తలు జైలుకు వెళ్ళి అక్కడ నేరస్తుల్ని పరిశోధనలు చేశారంటండి. వాళ్ళ పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే, చిన్నతనంలో ఎవరైతే పౌష్టికాహారం తీసుకోలేదో వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత నేరస్తులుగా మారుతున్నారు అనేది వాళ్ళు పరిశోధనలో తేలినటువంటి విషయం అండి. కాబట్టి పిల్లలు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలన్నా, బలంగా ఉండాలన్నా, అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలన్నా, చదువు బాగా రావాలన్నా, యాక్టివ్గా ఉండాలన్నా తప్పనిసరిగా మంచి పౌష్టికాహారం ఇవ్వాలండి. అలాంటి పౌష్టికాహారమే ఈ ఆమ్లెట్ అండి. ఈ ఆమ్లెట్లో మనం ఆకుకూర, ఎగ్స్ వాడుతున్నామండి. ఎందుకంటే కోడిగుడ్డు గురించి మీ అందరికీ తెలుసు కదండి. కోడిగుడ్డుని పోషకాల స్టోర్ హౌస్ అని పిలుస్తారండి. ఎందుకంటే తల్లిపాల తర్వాత అన్ని పోషకాలు ఉన్న ఆహారం ఏంటంటే ఈ కోడిగుడ్డు అనమాట. కాబట్టి పిల్లలకి ఇది చాలా మంచిదండి. ముఖ్యంగా పిల్లల మెదడు కణాలు ఆరోగ్యంగా ఉండేలా చూస్తుందన్నమాట. ఎందుకంటే మెదడు ఆరోగ్యంగా ఉంటేనే కదండి వాళ్ళు మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు, చదువులో కూడా ముందుంటారు. ఇంకా ఈ కోడిగుడ్డులో ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి చిన్నతనంలో కళ్ళజోడు రాకుండా ఉంటుందండి. కాల్షియం ఉంటుంది కాబట్టి ఎముకలు, దంతాలు ఆరోగ్యంగా దృఢంగా ఉంటాయి అన్నమాట. ఈ రోజుల్లో మనం ఎవరిని చూసినా చిన్నతనంలోనే పళ్ళు పుచ్చిపోతున్నాయండి. కాబట్టి దంతాలు ఆరోగ్యంగా ఉండాలి అంటే కనుక ప్రతిరోజు ఎగ్గు పెట్టాలండి. ఇంకా ఐరన్ ఉంటుంది కాబట్టి రక్తహీనత సమస్య ఉండదన్నమాట. ఇంకా చెప్పాలి అంటే ఇంక ఎగ్లో 75 క్యాలరీస్ ఉంటాయండి, 7 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, 5 గ్రాముల మంచి కొవ్వు ఉంటుంది, ఇంకా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, 9 రకాల అమైనో ఆమ్లాలు కూడా ఉంటాయండి. ఇంకా ఇమ్యూనిటీని చక్కగా పెంచుతుందన్నమాట. ఇంకా పిల్లల కండరాలు, ఎముకలు, అవయవాల నిర్మాణం అన్నీ కూడా చక్కగా ఆరోగ్యకరంగా జరగాలి అంటే ప్రతిరోజు వాళ్ళ ఆహారంలో ఈ ప్రోటీన్ ఫుడ్ అయినటువంటి ఎగ్గు తప్పనిసరిగా పెట్టాలండి. ప్రతిరోజు మన బాడీకి ఎగ్ అనేది చాలా అవసరం అనమాట. పిల్లలు పెద్దలు అందరికీ కూడా ప్రోటీన్స్ అనేది చాలా అవసరం అండి. ఇంకా ఈ ప్రోటీన్తో పాటు పిల్లలకి ఫైబర్ అనేది కూడా చాలా అవసరం అనమాట. మరి ఎగ్గుని మనం సూపర్ ఫుడ్ అని మనం చెప్పుకోవచ్చండి. అదేవిధంగా తోటకూరని పుష్కలంగా ఫైబర్ ఉన్నటువంటి ఆహారంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ తోటకూరలో ఉండేటటువంటి ఫైబర్ని డైటరీ ఫైబర్ అంటారండి. ప్రతిరోజు మనిషికి 25 నుంచి 30 గ్రాముల ఫైబరు వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి ప్రతి మనిషికి అవసరం అండి. మనకి కడుపు నిండినట్లు, ఆకలి తీరినట్లు ఉండాలన్నా, మనం తిన్న ఆహారం చక్కగా జీర్ణం అవ్వాలన్నా, బరువు పెరగకుండా ఉండాలన్నా, ఇంకా కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం సమస్య లేకుండా ఉండాలన్నా, ఇంకా డయాబెటీస్ బారిన పడకుండా ఉండాలన్నా, బీపీ కంట్రోల్లో ఉండాలన్నా, గుండె ఆరోగ్యంగా ఉండాలన్నా, చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండాలన్నా, ఇంకా పిల్లలు పెద్దలు యాక్టివ్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలన్నా ఫైబర్ చాలా ముఖ్యమండి. కాబట్టి మనకి తోటకూరలో పుష్కలంగా ఫైబర్ ఉంటుందన్నమాట. ఇంకా తోటకూరని మనం తరచుగా తింటూ ఉంటే రక్తహీనత అనే సమస్య ఉండదండి ఆడవాళ్ళకి, పిల్లలకి. ఇంకా కండరాల అభివృద్ధికి కూడా తోటకూర ఉపయోగపడుతుంది. దీంట్లో కూడా ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి కళ్ళకి మంచిది, ఎముకలకి మంచిది. ఇంకా A vitamin, C vitamin, D vitamin, E vitamin, K vitamin, B12, B6 ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి జుట్టు, ముఖ్యంగా జుట్టు ఒత్తుగా పెరుగుతుందండి. తోటకూర కనుక పిల్లలకి మనం పెట్టినట్లయితే తలలో చుండ్రు సమస్య ఉండదు, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఇంకా కళ్ళకి మంచిది, పిల్లలకి రక్తహీనత సమస్య ఉండదు కాబట్టి వాళ్ళు యాక్టివ్గా ఉంటారండి, చదువులో ముందుంటారనమాట. కాబట్టి ఈ తోటకూర ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో, దాని తయారీ విధానం ఏంటో మీకు చూపించేస్తాను, వచ్చేయండి. ఈ తోటకూర ఆమ్లెట్కి ఒక కోడిగుడ్డుకి ఒక తోటకూర కట్ట తీసుకోండి. నేను ఇంతకుముందు తోటకూర కట్టలు చూపించాను కదండి, చిన్న సైజు తోటకూర కట్టలు, అవి తీసుకోండి. నేనైతే 2 తోటకూర కట్టలు తీసుకున్నానండి. 4 ఎగ్స్ తీసుకున్నాను. 4 ఎగ్స్ ఎందుకు తీసుకున్నాను అంటే మా ఎగ్స్ చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి 4 తీసుకున్నాను. ఒక ఎగ్గుకి ఒక తోటకూర కట్ట తీసుకుంటే సరిపోతుందండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోండి. దాన్ని సన్నగా ముక్కలుగా కోసి పచ్చిమిర్చి కూడా వేసి ముందుగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు కూడా వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. చక్కగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి ఓ 2-3 సార్లు కలుపుకున్నారంటే ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయండి. పిల్లలకి ఆకుకూరలు తినమంటే వాళ్ళు తినరండి. ఒకవేళ మీరు పప్పులో వేసి పెట్టినా పప్పు ఎంత తింటారండి, కొంచెమే తింటారు. ఆ కొంచెం ఆకుకూర సరిపోదు కదండి. కాబట్టి ఈ విధంగా ఆమ్లెట్లో తోటకూర కలిపి ఆమ్లెట్ వేసి పెట్టారంటే చక్కగా వాళ్ళకి పుష్కలంగా ఆ రోజుకి అవసరమైన ప్రోటీన్ అందుతుంది, ఆ రోజుకు అవసరమైన ఫైబర్ కూడా అందుతుందండి. ఇంకా తోటకూర ఎలా శుభ్రం చేసుకోవాలో తెలుసు కదండి. తోటకూరని ఒక పావు గంట సేపు ఉప్పు కలిపిన నీళ్ళల్లో నానబెట్టి ఉంచి దాన్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి కాడలు లేకుండా ఆకులు మాత్రమే తీసుకుని చాలా సన్నగా తరిగేసి నీరు లేకుండా ఈ విధంగా చేసి పెట్టుకోవాలండి. ఒక జల్లెడలో వేసేస్తే కనుక నీరంతా వాడిపోతుందనమాట. దాన్ని ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ విధంగా తోటకూర కూడా వేసేయండి. వేసేసి ఒక 2 స్పూన్ల పాలు వేయండి. ఈ పాలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఆకుకూర పసరు వాసన అనేది రాదు, మృదువుగా మారుతుంది, తొందరగా మగ్గిపోతుంది. ఇంకా ఆకుకూర గ్రీన్ కలర్లో అలాగే ఉంటుందన్నమాట, రంగు మారిపోకుండా. కాబట్టి ఈ విధంగా వేసి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి 2-3 సార్లు కలిపితే తొందరగా మగ్గిపోతుందండి. పిల్లలకి మరి ఆమ్లెట్ అనేది చక్కగా మీరు బ్రేక్ఫాస్ట్లో టిఫిన్ లాగా పెట్టచ్చండి. లేదంటే మధ్యాహ్నం భోజనంలో మీరు ఏదో ఒక కూర వండుతారు కదండి, ఆ కూరకి నంచుకోవడానికి ఆమ్లెట్ పెట్టేయచ్చు. లేదంటే ఈవినింగ్ ఇంటికి వస్తారు కదండి స్కూల్ నుంచి పిల్లలు, ఈవినింగ్ స్నాక్గా కూడా ఇది చేసి పెట్టచ్చు అనమాట. చక్కగా వాళ్ళకి కడుపు నిండుతుందండి. చక్కగా మీరు ఏ కూర వండినా ఇది నంచుకుని తినేస్తారు. వాళ్ళకి కోడిగుడ్డు ప్రతిరోజు ఆహారంలో ఉండాలండి. ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూర ఖచ్చితంగా ఉండాలన్నమాట. కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తినేది ఏంటంటే కోడిగుడ్డేనండి, ఆమ్లెట్టే. ఉడకబెట్టిస్తే చాలామంది పిల్లలు తినరు. కాబట్టి ఈ విధంగా ఆమ్లెట్ చేసి ఇచ్చారంటే వాళ్ళకి ఆ రోజుకు అవసరమైనటువంటి ఆకుకూర వచ్చేస్తుంది, ప్రోటీన్స్ కూడా వచ్చేస్తాయండి. కేవలం తోటకూర మాత్రమే కాదండి, తోటకూర, పాలకూర, పొన్నగంటి కూర ఏదో ఒకటి ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. పుల్లటి కూరలు వేయకండి, గోంగూర బాగుండదండి. ఈ విధంగా ఎగ్స్ కొట్టి వేసుకోవాలండి. దీంట్లో నేను ఉప్పు వేయట్లేదండి, ఇంతకుముందు ఉల్లిపాయల్లో ఉప్పు వేసాను కదా, అందుకని దీంట్లో నేను ఒక చెంచాడు కారం వేస్తున్నాను. తర్వాత మ్యాగీ మసాలా పౌడర్ అండి. ఈ పౌడరు చాలా రుచిగా ఉంటుంది. ఇది శరీరానికి వేడి చేయదండి. పిల్లలు చాలా ఇష్టపడతారనమాట. మీరు ఏ కూరలో వేసి పెట్టినా ఆ కూరకి రుచి వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఒక ప్యాకెట్ 5 రూపాయలు అనమాట. కాబట్టి ఈ ప్యాకెట్స్ తెచ్చుంచుకుని ఒక చెంచాడు పౌడరు దీంట్లో వేసుకోండి. మనం యాలకులు, లవంగాలు, చెక్క వాడతాం కదండి, వాటి వల్ల కొంచెం పొట్టలో తేడా చేస్తుందండి, కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది వాటికి. కానీ ఈ మ్యాగీ మసాలా మీరు ఎంత వాడినా సరే పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఎలాంటి వేడి చేయదు.
ఎలాంటి తేడా చేయదండి. కాబట్టి ఆమ్లెట్లో కొంచెం మ్యాగీ మసాలా వేసేయండి. వేసేసి దీన్ని బాగా బీట్ చేయాలండి. మీరు ఎంత బాగా బీట్ చేస్తే ఈ ఎగ్గు సొనని ఆమ్లెట్ అనేది అంత చక్కగా పొంగుతుందండి. మనకి ఆకుకూర బాగా వేగిపోయింది కదండి. దీంట్లో ఒక పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. మనకి ఇప్పుడు వేసవికాలం వెళ్ళిపోయి వర్షాకాలం వచ్చింది కదండి, అందుకని ఇప్పుడు మన బాడీకి వేడి చేసే వస్తువులు తినాలన్నమాట. ఇప్పటి వరకు మనం చలువ చేసేవన్నీ తిన్నాం కదండి వేసవికాలంలో. ఇప్పుడు శరీరానికి వేడి అవసరం కాబట్టి కొంచెం వేడి చేసేటటువంటి వస్తువులు వాడితే గనక ఆరోగ్యంగా ఉంటారనమాట పిల్లలు. కాబట్టి ఇలా కొంచెం పచ్చివాసన లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ని చక్కగా వేయించేసుకోండి. వేయించిన తర్వాత ఈ ఆకుకూర అంతా కూడా దీంట్లోకి తీసేయండి. దీంట్లో వేసేసి బాగా కలిపి ఆమ్లెట్ వేసుకోవాలండి. మరి ఈ డిష్లో నేను ఆకుకూర వేయించాను కాబట్టి ఇది శుభ్రంగా కడిగేసి మళ్ళీ దీంట్లోనే వేసుకోవచ్చు, లేదంటే నాన్ స్టిక్ ప్యాన్లో కూడా వేసుకోవచ్చండి. బాగా కలపండి, బాగా కలిసేలాగా. మనం ఆల్రెడీ ఉప్పు, కారం, మసాలా పౌడరు అన్నీ వేసాం కదండి. ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాత ఆమ్లెట్ వేయాలండి. కొంచెం నాకు ఆయిల్ ఎక్కువైంది, మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. ఆయిల్ బాగా వేడవ్వాలండి. వేడవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో ఆమ్లెట్ వేయకూడదు. ఈ విధంగా వేడైన తర్వాత ఆమ్లెట్ వేసేసి చక్కగా సిమ్లో పెట్టి మధ్య మధ్యలో మీరు చూసుకుంటే మంచి ఆమ్లెట్ రెడీ అవుతుందండి. పిల్లలు ఆకుకూరలు ఇష్టంగా తినరండి. కాబట్టి తప్పకుండా మీరు ప్రతిరోజు ఆహారంలో రోజు విడిచి రోజైనా సరే చక్కగా వేసి పెట్టచ్చండి. ఒకరోజు ఆమ్లెట్, ఒకరోజు ఉడికించిన గుడ్డు, ఒకరోజేమో ఎగ్ ఫ్రై, అలా మనం చేసి పెట్టచ్చు. కానీ మనం ఏది చేసినా కానీ దాంట్లో ఖచ్చితంగా ఎగ్గుకు సంబంధించి ఏది చేసినా తప్పనిసరిగా అందులో ఆకుకూర వేస్తూ ఉండండి. తప్పకుండా ఆకుకూర ఉండాలండి వాళ్ళకి. ఎందుకంటే పిల్లలకి ప్రధానంగా ఉండే సమస్య రక్తహీనత అండి. రక్తహీనత ఉండడం వల్లే పిల్లలు యాక్టివ్గా ఉండరు, చదువులో వెనకబడడానికి కారణం అదే అన్నమాట. కాబట్టి వాళ్ళ శరీరానికి సరిపడా రక్తం, ఆ రక్తంలో హీమోగ్లోబిన్ అవసరమైనంత మేరకి ఉండాలండి. చూసారు కదా ఆమ్లెట్ ఎంత బాగుందో, చక్కగా ఈ విధంగా పొంగుతుందండి. ఒక కోడిగుడ్డుకి ఒక కప్పుడు ఆకుకూర వేస్తే చక్కగా సరిపోతుందండి ఆమ్లెట్. లేదంటే ఒకటే పెద్ద సైజు ఆమ్లెట్ వేసారనుకోండి 4 కోడిగుడ్లతోటి, దాన్ని చక్కగా సగం చేసి ఇద్దరు పిల్లలు ఉంటే చెరి సగం కూడా ఇవ్వచ్చండి. ఈ విధంగా వేసి పెట్టండి. చూడండి ఎంత బాగుందో, చూడడానికి కలర్ఫుల్గా ఉంది, చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టపడతారు. మీరు ఇందులో ఏం వేసారో కూడా వాళ్ళకి చెప్పక్కర్లేదు, అంత బాగుంటుందన్నమాట. పిల్లలు ఈ విధంగా తినడం అలవాటైన తర్వాత అప్పుడు పిల్లలకి మరి దీంట్లో ఏం ఆకుకూర వేశారు, దానివల్ల లాభాలు ఏంటి అనేది మీరు ఖచ్చితంగా చెప్పాలండి. మరి తల్లి ఎప్పుడు కూడా మరి ఉప్పు సరిపోయిందా కూరలో, కారం సరిపోయిందా, రుచిగా ఉందా లేదా ఇంతవరకు మాత్రమే ఆలోచించకుండా మీరు వండేటటువంటి ప్రతి కూరలోనూ కూడా ఏం పోషకాలు ఉన్నాయి, పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడతాయి, మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. తెలుసుకుని వాళ్ళకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ఆకుకూరతో తయారు చేసినటువంటి ఆమ్లెట్ని మీరు ట్రై చేయండి. మరి ఎదుగుతున్న పిల్లలకి మాత్రమే కాదండి, ఆడవాళ్ళకు కూడా ఇది చాలా మంచిది. ఆడవాళ్ళకు కూడా ప్రధానంగా ఉండే సమస్య రక్తహీనత సమస్యేనండి. కాబట్టి మరి మీ పిల్లలతో పాటు మీరు కూడా చక్కగా రోజు ఒక ఆమ్లెట్ ఇలా వేసుకుని తిన్నారంటే ఆ రోజుకు అవసరమైనటువంటి కాల్షియం అందుతుంది, ఫైబర్ అందుతుంది, ప్రోటీన్స్ అందుతాయి. ఇంకా రక్తహీనత లేకుండా చక్కగా ఆరోగ్యంగా ఉంటారండి. కాబట్టి తప్పనిసరిగా ఈ ఆమ్లెట్ని ట్రై చేయండి. దీంట్లో కేవలం ఆకుకూర మాత్రమే కాదండి, కూరగాయ ముక్కలు కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఇంకా తోటకూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, పొన్నగంటి కూర వేసుకోవచ్చు. ఈ విధంగా ఏదో ఒకటి వేసుకోవచ్చండి. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆమ్లెట్ చాలా మంచిదండి. షుగర్ లెవెల్స్ పెరగకుండా, తొందరగా రక్తంలోనికి షుగరు పెరగకుండా ఈ ఆమ్లెట్ కాపాడుతుందండి. చూశారు కదండి ఈ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో, దీన్ని తయారు చేసే విధానం ఏంటో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి తోటకూర ఆమ్లెట్. ఒకసారి ట్రై చేయండి, తప్పనిసరిగా పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. ఇది చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీరు చేసిన తర్వాత మీరే అంటారండి చాలా బాగుంది ఆమ్లెట్ అని. కాబట్టి ఎంత మంచి ఆమ్లెట్ని ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.